Kapra high tension line Prashanth Nagar లో రాజస్థాన్ రాజు బాజీరావు నమూనాలో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. స్థానికులు మొదట విగ్రహానికి టోపీ పెట్టించి ప్రతిష్ఠ చేయించారు. వివాదం చెలరేగడంతో ఆ టోపీని తొలగించి పగిడి పెట్టారు. దేవుడు అనేక రూపాల్లో ఉంటాడు కాబట్టి ఈ విధంగా చేశామని చెబుతున్నారు స్థానికులు. మరొక వైపు దేశవ్యాప్తంగా బాజీరావు విగ్రహం చర్చకు దారితీసింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మా కరెస్పాండెంట్ నూర్ అందిస్తారు.
ప్రస్తుతం హైదరాబాద్లో ప్రతిష్ఠించిన బాజీరావు మస్తాన్ తరహా విగ్రహమే ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. హైదరాబాద్లోని సికింద్రాబాద్ ప్రాంతంలో ఈ బాజీరావు మస్తాన్ విగ్రహం దేశవ్యాప్తంగా అనేక మంది ప్రజలకి ఆకర్షణగా మారింది. ఇక్కడున్న స్థానికులు కూడా దేవుడు అనేక రూపాల్లో ఉంటాడు
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి 24 లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కాబట్టి మేము బాజీరావు మస్తాన్ రూపంలో ఈ విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేశామనేసి కూడా ఇక్కడైతే ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఒక పక్క పగడి, మరోవైపు పూర్తిగా స్టైల్ బాజీరావు మస్తాన్ అంటే రాజస్థాన్ అక్కడ ఎక్కువగా ఇలాంటి విగ్రహాలు ఏర్పాటు చేస్తారనేసి కూడా స్థానికులు అయితే చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం హైదరాబాద్లో ఈ విగ్రహం, ఈ వినాయకుడి గురించి పదే పదే చర్చ జరుగుతుంది. ఇక్కడ ఉన్న స్థానిక యువత కూడా ప్రత్యేకంగా ధూల్పేట, హైదరాబాద్ పాతబస్తీ ధూల్పేట ప్రాంతంలో ఈ విగ్రహాన్ని తయారు చేయించి ఇక్కడ తీసుకొచ్చారు. చాలా పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడ వచ్చి విగ్రహాన్ని దర్శించుకుంటున్న పరిస్థితి. సాధారణంగా ఇక్కడ ఉన్న యువత ఏర్పాటు చేసిన ఈ విగ్రహాన్ని దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా ఈ విగ్రహమే ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చకు దారితీస్తున్న పరిస్థితి. స్థానికులు కూడా అంటే ఒక కొత్త తరహాలో యువత ఆలోచన బట్టి తీసుకొచ్చిన ఈ విగ్రహం గురించి ఇక్కడ స్థానికులు అయితే చర్చించుకున్న పరిస్థితి. చాలా పెద్ద సంఖ్యలో VIP కూడా ఇక్కడ వస్తున్నారు. అక్కడ స్థానికులు ప్రతిసారి కూడా మేము చాలా వెరైటీ తరహాలో విగ్రహాలు ఏర్పాటు చేస్తాం, కానీ ఈసారి అయితే ఇక్కడ ఉన్న స్థానికులు యువత మొత్తం కలిసి ఈ బాజీరావు మస్తాన్ తరహా విగ్రహం ఏదైతే ఏర్పాటు చేశారో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చకు దారితీసిన పరిస్థితి.
టోపీ తీసేసి పగిడి పెట్టాం. పగిడి పెట్టిన తర్వాత కూడా వైరల్ అవుతుందంటే మరి ఇంకా భక్తులు ఎవరిచ్చారో కంప్లైంట్ అనేది ఇప్పుడు పగిడి మార్చిన తర్వాత కూడా వైరల్ అవ్వాలి కదండి. ఈ మత కులాలు ఈ ఏం కాదు, కానీ ఎవరినైనా మేము తప్పు భక్తుల్ని ఏమన్నా హట్ చేస్తుంటే మా యంగల్ యూత్ తరఫున మేము క్షమాపణ కోరుకుంటున్నాం.
కెమెరామెన్ వెంకటేశ్వర్లతో నూర్ మహమ్మద్, TV9 Hyderabad.